మీ ఆశీర్వాదంతో వరంగల్లోని హనుమకొండ రాయపుర మెయిన్ రోడ్లో బ్రహ్మాండమైన ప్రారంభోత్సవ ఆఫర్. బంగారు నగలు తరుగులో 2% తక్కువ, వజ్రాభరణాలు క్యారెట్ కు 6,000 తక్కువ. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
Welcome to TG24TV. నేను సుమలత. ఎల్కతుర్తి గ్రామంలో శుక్రవారం జరిగిన గ్రామ పంచాయతీ ఆవరణలో జరిగిన గ్రామ సభ రసవత్తంగా జరిగింది. గ్రామ సభలో చదివిన పేర్ల ప్రకారం చూస్తే ఇల్లు ఉన్న వారికే ఇల్లు వచ్చినట్టు గ్రామ ప్రజలు విన్నారు. తదనంతరం గ్రామ ప్రజలు మీరు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు అని గొడవకు దిగారు. ఏమి లేని వారికి ఇల్లు ఇస్తామని చెప్పి ఇల్లు ఉన్నవారికి పేర్లు ఉండడం వల్ల గ్రామస్తులు ఆగ్రహానికి గురై గొడవకు దిగి వెంటనే రద్దు చేయాల్సిందిగా ప్రజలు డిమాండ్ చేశారు.
నా పేరే రాలే అన్న, ఎందుకు రాదు? నేను పెట్టిన ఆల్రెడీ. అదంతా కాదన్న, నేను కమిటీ మెంబర్లను అడుగుతాను, నేను ఎవరిని అడగను, నిన్నే అడుగుతాను. నేను కమిటీ మెంబర్లను అడుగుతా. కమిటీ మెంబర్లు అన్న చేస్తా అన్నారు. ఏం చేసిండ్రు? కమిటీ మెంబర్లు ఏం చేసిండ్రు చెప్పుర్రి నాకు అంతే, నాకు సంబంధం లేదు. ఏమనుకుంటారన్నా, ఏమనుకుంటారు చెప్పు, దేనికి కావాలి? ఎంతమందికి వచ్చినాయి చూడు ఒకసారి ఉన్న వాళ్ళకు. కొమ్మిడి కల్పనకి ఏం లేదా? అయితే ప్రమిళకి ఏం లేదా? నాకెట్లా రాదు చెప్పుండి ఒకసారి. ఎట్లా రాదు నాకు? కమిటీ మెంబర్లు ఏం హామీ ఇచ్చిండ్రు ఆ రోజు? లేని వాళ్ళకే ఇస్తామని అన్నారు. ఏం చేసింది కమిటీ?
కమిటీ కాదు ఇది. ఒక మాట వింటావారా?
అన్న నాకు వినా నేను వినా నేను నా పేరు ఎట్లా రాదు అంటా నీకు అంతే.
ఒక మాట వినవా? వినవా? అరే వినవా? ఏంటిది అది?
నేను కూడా పెట్టుకున్నా, నేను కూడా పెట్టుకోలే పెట్టుకోలేదు. నాది ఉన్నది, నాది ఎందుకు లేదు చెప్పు.
అడుగుపో, ఎవరు అడుగుపో, అడుగుపో.
నేను మిమ్మల్ని అడుగుతలేనన్నా, నేను కమిటీ మెంబర్లను అడుగుతాను. నేను మిమ్మల్ని అడుగుతలేను, నేను మిమ్మల్ని అడుగుతలేనన్నా.
కమిటీ వాళ్ళ సంబంధం లేదు, కమిటీ వాళ్ళ సంబంధం లేదు, కమిటీ వాళ్ళ సంబంధం. ఆగు ఆగు,
కమిటీ ఆ రోజు మాట్లాడుకున్న విషయానికే మాట్లాడతాను. నేను ఆ రోజు మాట్లాడుకున్న విషయానికే మాట్లాడతాను నేను.
కమిటీ సంబంధం లేదమ్మా ఇది అంటేనా?
అన్న నేను నాకు ఏం చెప్పిండో నేను వాళ్ళని అడుగుతానా.
ఇందిరమ్మ విను, ఒక్క నిమిషం విను, విన్నాక మాట్లాడు. నువ్వు విన్నాక మాట్లాడమ్మా అన్న. నీకు అడిగిన దానికి విన్నాక మాట్లాడు.
నేను వింటున్నా, నేను వినే ఉన్నా, ఇన్ని రోజులు కూడా వినే ఉన్నా.
విన్నామ్మా, కాదమ్మా, విను అంటానా?
రాకుంటే కాదు అంకుల్, నేనేమన్నా ఇక వీళ్ళు ఏమన్నా ఒకసారి మనం ఆడ కూర్చున్న రోజు ఏం మాట్లాడుకున్నారు
ఆగు రమేష్, నీకు బిల్డింగ్ లో కిరాయికి ఉన్నావు అనేది పెట్టుకున్నావు. పెట్టుకోవడం వల్ల సిస్టమ్ తీసుకోలేదు. ఇందిరమ్మ కమిటీ సంబంధం లేదు. ఆఫీసర్ విను, విన్నాక పూర్తిగా బిల్డింగ్ లో కిరాయికి ఉన్న వాళ్ళకు రావట్లేదు.
అట్లా ఉన్నారన్న. ఇప్పుడు సొంత బిల్డింగ్లు ఇండ్లు ఉన్నోళ్ళే ఉన్నారన్న. అన్న చెప్తా, కొమ్మిడి అన్న, కొమ్మిడి కల్పన సొంత ఇల్లు 6 రూముల ఇల్లు ఉన్నది. 6 రూముల ఇల్లు ఉన్నప్పుడు ఎట్లా వస్తుంది ఆమెకు? ఆమెకి ఎట్లా వస్తుంది బాబాయ్? కల్పనకి ఎట్లా వస్తుంది? నాకు అది కావాలి. కొమ్మిడి కల్పనకు 6 రూముల ఇల్లు ఉన్నది, ఆమె ఒక్కతే కొడుకు, భూమి ఉన్నది, జాగున్నది. మరి ఎట్లా వచ్చింది ఆమెకు? నాకు ఎట్లా రాదు? ఎందుకు రాలేదు ఇన్ని రోజుల నుండి అన్న? నేను ఇన్ని రోజులు అందరు చెప్తేనే ఆయన బాబాయ్, నేను ఇన్ని రోజులు అందరు చెప్తేనే ఆయన వస్తుంది వస్తుంది అని మభ్యపరిచారు నన్ను మాత్రం మభ్యపరిచారు.
ఖచ్చితంగా మభ్యపరిచిండు, నీకు ఖచ్చితంగా వస్తుంది వస్తుంది అని చెప్పి మభ్యపరిచిండు. నాకైతే నేను చెప్తాను కదా, ఆ రోజు చెప్పింది ఏంది? మర్రి చెట్టు కింద కూర్చొని కమిటీ మెంబర్లకు బాధించి చెప్పింది ఏంది, చేసింది ఏంది? ఈ రోజు ఏమో మాకు తెలియదు, కమిటీకి సంబంధం లేదంటే ఎందుకున్నారు కమిటీ మెంబర్గా? ఎందుకున్నారు కమిటీ మెంబర్గా మీరు అందరూ?
So please subscribe TG24TV.
TG24 టీవీని subscribe చేసుకోండి.
Please do subscribe TG24TV.